Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి అనన్య ప్లాన్ని తిప్పికొట్టి ఆనందంగా తన పుట్టినరోజు వేడుకలని తన ఫ్యామిలీతో జరుపుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అనన్య కాంచన ఈర్ష్య కుళ్ళుతో రగిలిపోతూ ఏమీ చెయ్యలేక కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఆనందభైరవి కేక్ కట్ చేసి కుటుంబ సభ్యులందరికీ ప్రేమగా తినిపిస్తారు. ఇక ఆనందభైరవి అంటారు, నా ఇద్దరి కోడళ్ళకి ఒక మంచి గిఫ్టుని నా పుట్టినరోజు సందర్భంగా తెప్పించానక్క అనగానే, ఏంటి ఆనంద అని అంటుంది లీలావతి. నా కోడలు శరణ్యకి మట్టి గాజులంటే ప్రాణం, అందుకే తనకి మట్టి గాజులు తెప్పించాను అనగానే, అత్తయ్య గారు మరి నాకు కూడా మట్టి గాజులంటే ఇష్టం కదా అని అంటుంది ప్రీతి. నాకు తెలుసు ప్రీతి, అందుకే మా ఇద్దరి కోడళ్ళకి ఒకేలా మట్టి గాజులు తీసుకొచ్చాను. దర్శన్, రోహిత్ అందరి ముందు మీ భార్యలకి ఈ గాజులు వేయండి అని అంటుంది ఆనందభైరవి. ఇక అనన్య కుళ్ళుకుంటూ, నా మొగుడు ఆ ప్రీతికి గాజులు వేయడమా? ఆనందభైరవి కావాలనే ఇదంతా చేస్తున్నావు. ఈ కుటుంబం ఆనందంగా ఉంటే నేనెలా తట్టుకోగలను అని అనుకుంటుంది మనసులో. ఇక రోహిత్ ప్రేమగా ప్రీతికి గాజుల్ని వేస్తూ ఉంటారు. ప్రీతి కూడా ప్రేమగా చూస్తూ ఉంటుంది. లీలావతి, కోటీశ్వర్, రాజేశ్వరరావు అందరూ చాలా ఆనందంగా అందరినీ చూస్తూ ఉంటారు. ఇక నాన్న దర్శన్, ఇదిగో శరణ్య గాజులు, ఇవి నీ చేత్తోనే ప్రేమగా శరణ్యకి వెయ్యి అని చెప్పి అంటుంది ఆనందభైరవి. ఇక దర్శన్ గాజులు తీసుకోగానే సమీరా చావుని గుర్తు చేసుకుంటారు. పాపం ఎలాగో క్యాన్సర్, తను ఎలాగో చనిపోతుంది, కానీ అంతకుముందే చంపేస్తావా? మంచితనంతో అందరినీ మోసం చేస్తున్నావు. అమ్మ బాధపడకూడదని అమ్మకి నీ గురించి నిజాలు చెప్పలేదు అని చెప్పి దర్శన్ కోపంతో రగిలిపోతూ శరణ్యకి గాజులు వేస్తున్నట్టే నటించి ఒక గాజుని ఇక పగలగొట్టి తనకి బాధ పెడుతూ ఉంటారు. ఇక శరణ్య ఓర్చుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆనంద శరణ్య వైపు చూడగానే శరణ్య బాధపడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఏమైంది దర్శన్కి? చాలా ఆనందంగా ఇప్పటిదాకా ఉన్నాడు. ఇప్పుడు శరణ్యకి గాజులు వేయగానే కోపంతో శరణ్య మీద ఊగుతున్నట్టు అనిపిస్తుంది. శరణ్య మాత్రం మనసు నిండా బాధ ఉన్నా నా కోసం నటిస్తుందా అని చెప్పి చూసేసరికి, అత్తయ్య గారు అనుకోకుండా ఆయనకు అలవాట్లేదు కదా, గాజు పగిలింది అనగానే, దర్శన్ చూస్తూ ఉంటావేంట్రా, అమ్మాయికి బ్యాండేజ్ తీసుకురా అని అంటారు రాజేశ్వరరావు. సరే అని చెప్పి పైకి వెళ్తూ ఉంటే అనన్య కాంచన అనుకుంటారు. అంటే మరిది గారు కోపం మరింత రెట్టింపయింది.
చూడు, నువ్వు ఏ కోడలు ఆనందాన్ని చూడాలనుకుంటున్నావో ఆ కోడలికి ఆనందాన్ని నేను మిగలనివ్వను అని అనుకుంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రోహిత్ ఆలోచిస్తూ ఉంటారు. ప్రీతి పాల గ్లాస్తో రోహిత్ దగ్గరికి వస్తుంది. రోహిత్ నవ్వుతూ ఉంటే, నిజంగా రోహిత్ నేను చాలా తప్పు చేశాను. ఇంత మంచి ఫ్యామిలీని వదులుకొని ఆస్తి కోసం ఆశపడి విడాకులు కూడా నీకు ఇవ్వకపోవడం మంచి జరిగింది. కానీ నాకు అన్నీ తెలిసాయి రోహిత్. ఫ్యామిలీ అనేది ముఖ్యం, అలాగే ప్రేమ, అనురాగం, అనుబంధాలు అన్నీ ఫ్యామిలీస్ నుండే వస్తాయని గుర్తించాను. ఇంత మంచి కుటుంబం నుండి వెళ్ళిపోయినందుకు నేను సిగ్గుపడుతున్నాను రోహిత్ అనగానే, ప్రీతి తప్పు తెలుసుకొని మారిపోతే ఆ మనిషికి చాలా మంచి జరుగుతుందని ఎప్పుడూ మా పిన్ని చెప్తూ ఉంటుంది. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, అలాగే ఈ కుటుంబం కోసం నువ్వు చాలా అంటే చాలా మారిపోయావు, నాకు చాలా హ్యాపీగా ఉంది అనగానే రోహిత్ అని చెప్పి ప్రీతి కౌగిలించుకుంటుంది. కరెక్ట్గా అప్పుడే ఇక కాంచనాల అనన్య ఇద్దరు ఒక్కసారిగా లోపలికి వస్తారు. ఇక ఇద్దరు ఒక్కసారిగా విడిపోతూ, ఏ కామన్ సెన్స్ ఉందా అసలు? మీ ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఈ ఇంట్లోకి ఎప్పుడు రావాలి, ఎప్పుడు రాకూడదు, ఏం చెయ్యాలి, ఎలా ప్రవర్తించాలని తెలీదా? భార్యాభర్తల రూమ్కి కనీసం రాకూడదని కూడా తెలీదా అని అంటుంది ప్రీతి. అంటే అమ్మా, రోహిత్ బాబు గారి ఫోను కింద వదిలేశారు, ఫోన్ మోగితే తెచ్చిస్తున్నాను అనగానే రోహిత్ అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. సరే ఫోన్ ఇచ్చారు కదా వెళ్ళండి అని అంటుంది ప్రీతి. ఇక ముఖాన డోరు వేయడంతో ఇక కాంచన అంటుంది, అమ్మి అమ్మి పక్కకి రా అని చెప్పి పక్కకి తీసుకొస్తుంది. అమ్మ నాకు కోపం వస్తుంది, ఆ ప్రీతిని చంపేయాలనిపిస్తుంది అనగానే, చంపేవే ఏకంగా జైలుకి వెళ్దువు, ఇదంతా నువ్వు చేసుకున్నదే కదా. ఈ ఇంట్లో ఎవరు నమ్మినా నమ్మకపోయినా వదిన గారు అలాగే అల్లుడు గారు నిన్ను నమ్మారు. ఇక నువ్వేమో మరింత రెచ్చిపోయి ఇంటి నుండి గెంటేసేలా చేశారు. ఇప్పుడు చూసావా, ఆ మొదటి భార్య వచ్చేసి రోహిత్కి దగ్గరైపోతుంది. అల్లుడు గారికి అది దగ్గరైపోతే దాని కడుపున కాయో ఎవరో పుట్టేస్తే ఈ ఇంటికి వారసుని తెచ్చేస్తుంది అమ్మి. నాకు భయంగా ఉంది. నువ్వు నేను ఇలా పని మనుషుల్లాగా రేపు ప్రీతికి పుట్టిన పిల్లాడి ఇక అన్నీ కడిగి వాళ్ళకి దాసోహం అవ్వాలేమో అమ్మి ఎలాగే అనగానే, అమ్మ నువ్వు ఏడుస్తున్నావు, నేను లోపల ఏడుస్తున్నాను, ఇప్పుడు ఎలా అనగానే, ఉందిగా శరణ్య దానిపై ప్రయోగించు అనగానే దానిపై ప్రయోగిస్తే అది దాని బాధలోనే ఉంటుంది. నాకు ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, అది నమ్మేసేటట్టు డాక్టర్ కూడా బ్లాక్మెయిల్ చేశాను కదా. ఇప్పుడు ఆ శరణ్య శరణ్యని ఖచ్చితంగా ఆనందని ఒప్పించేటట్టు చెయ్యాలి. నా గురించి పాజిటివ్గా శరణ్య మాట్లాడితే చాలు మా అత్తకి కోపం వస్తుంది. అలాగే శరణ్యకి కూడా మా అత్తగారిపై కోపం వస్తుంది. అప్పుడు మా అత్తగారు ఆ ప్రీతి ఏకమై శరణ్యని బయటికి గెంటేస్తారు. అప్పుడు నేను ఈ ఇంట్లో ఏం చేయాలో అది చేస్తాను అనగానే శరణ్యని బయటికి గెంటేస్తే అల్లుడు గారు ప్రీతి ఏకమవకుండా ఉండరు కదమ్మీ, ఆ లాజిక్ మర్చిపోయావా అనగానే, అమ్మా శరణ్యని బయటికి గెంటేస్తే ఆనందభైరవి మైండ్ అంతా అప్సెట్ అవుతుంది. అప్పుడు ఈజీగా రోహిత్కి ప్రీతికి విడగొట్టగలను, ఎందుకంటే నాకు కలపడం చేత కాదు కాబట్టి అనగానే, ఏమో అమ్మి నువ్వు వేసిన ప్లాన్లు నీకు రివర్స్ అయితే బావుండు, నా ప్రాణానికి వస్తున్నాయి అని అంటుంది కాంచన. ఇది ఇలా ఉండగా ఇక రాజేశ్వరరావు ఆనంద దగ్గరికి వస్తారు. ఆనంద, ఈ కుటుంబంలో నువ్వు వచ్చాక ఆనందమే కనిపిస్తుంది, కానీ చాలా కష్టాలు వెనకాల ఏం జరిగినా మా ఎవ్వరికీ ఇబ్బంది పెట్టకుండా అన్నీ నువ్వే చూసుకుంటున్నావు. కానీ ఎప్పుడు నీ ముఖంలో చిరునవ్వు లేకుండా ఉండలేవు. అలాగే దర్శన్ శరణ్యని నేను గమనించాను, వాళ్ళిద్దరి మధ్య ఏదో మిస్అండర్స్టాండింగ్ ఉన్నట్టు అనిపిస్తుంది అనగానే, అవునండి నాకు కూడా అలాగే అనిపించింది, కానీ దర్శన్ బిజినెస్లో ఎదుగుతూ ఉన్నాడు, ఇటువైపు రోహిత్ కూడా దర్శన్కి తోడుగా ఇద్దరు రామలక్ష్మణ్లాగా దూసుకు వెళ్తున్నారు. మరి వాళ్ళిద్దరి భార్యలు కూడా వాళ్ళతో పాటు సమానంగా సంతోషంగా ఉండాలి. అందుకే రేపు ఢిల్లీలో ఖచ్చితంగా మనకి సప్లై చేసే మెటీరియల్స్ వారు పెద్ద మీటింగ్ పెట్టారంట. ఇక ఇద్దరినీ వారి భార్యలతో అక్కడికి మనమే స్వయంగా పంపించాలి. వాళ్ళ మనసులో ఉన్న మనస్పర్ధలన్నీ పోయి హ్యాపీగా వాళ్ళిద్దరూ కాపురాలు చేసుకుంటారు. అప్పుడు మన ఇంటికి బుల్లి బుల్లి పిల్లలు వస్తారు అనగానే, అవునానందా, ఈ ఇంట్లో మనవళ్ళు మనవరాలతో కలకలలాడాలని అనుకుంటున్నాను అని అంటారు రాజేశ్వరరావు. రేపు నేను ఢిల్లీకి నలుగురికి టికెట్లు బుక్ చేసేస్తాను, ఇక వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దాము అని అంటుంది ఆనంద. అవునానంద, నువ్వు నేను అలాగే అందరం ఇక్కడ వాళ్ళు వచ్చేదాకా బిజినెస్ చూసుకుందాము. అలాగే రోహిత్ జీవితంలోకి ప్రీతి వచ్చింది, మరి అనన్య పని మనిషిగా ఉంది, తను ఏదైనా గొడవ చేస్తే అనగానే, అయ్యో ధనికాపురం అదే నాశనం చేసుకుంది. తను ఈ ఇంటి మంచి కోరుకోవట్లేదండి, ఈ ఇంటి నాశనం కోరుకుంది. అందుకే దేవుడు తనకి తగిన శిక్ష వేశాడు. పని మనుషులుగా ఇంట్లో చేరి ఏదైనా చేస్తే ఈసారి నేను తీసుకున్న నిర్ణయం చాలా కఠినంగా ఉంటుంది అని అంటుంది ఆనంద. ఏమో ఆనంద, ఆడపిల్లల్ని నువ్వు బాధ పెట్టవని, ఇక నువ్వు వాళ్ళిద్దరినీ బయట ఏముంటారులే, ఇంట్లో పని మనుషులుగా అయినా మూడు పూట్ల భోజనం తింటారని నీ మంచి మనసుకి వాళ్ళిద్దరినీ ఇంట్లో ఉండనిస్తున్నావేమోని అనుకుంటున్నాను అనగానే, అది ఒక కారణమే. ఎందుకంటే మొగుడు లేని ఆడపిల్లలకి బయట సమాజం ఎలా చూస్తుందో అన్నది నాకు బాగా తెలుసు అని అంటుంది ఆనంద. తెల్లగా తెల్లవారుతుంది. అమ్మా ఏదో విషయం చెప్పాలన్నావు అని అంటారు దర్శన్. ఇటువైపు రోహిత్, చెప్పు పిన్ని ఏం చేయాలి, ఎందుకంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనగానే, ఏంటి ఈయన హ్యాపీగా ఉన్నానంటున్నాడు, ఆ ప్రీతితో కానీ రాత్ర ఆ ముచ్చట జరిగిపోయిందా, అలా జరగడానికి వీల్లేదు అని అనుకుంటుంది అనన్య. ఇక మీ ఇద్దరిని ఎందుకు పిలిపించాను అంటే రేపు మీరు ఢిల్లీ వెళ్తున్నారు అనగానే, అవునమ్మా రేపు అక్కడ పెద్ద మీటింగ్ అరేంజ్ చేశారు, అలాగే కొన్ని ప్రోడక్ట్స్ కూడా మనం తెప్పించాలి, ఎందుకంటే చాలా పెద్ద బిజినెస్ డీల్ అనేది మనకి ఓకే అయింది కదా అని అంటారు దర్శన్. అందుకే మీకు నేను ఇద్దరిని పంపిస్తున్నాను, మీతో పాటు మీ భార్యలు శరణ్య అలాగే ప్రీతి కూడా వస్తున్నారు. అక్కడ ఒక నాలుగు రోజులు మీ భార్యలతో చాలా హ్యాపీగా ఉండండి, అలాగే బిజినెస్ పని కూడా పూర్తవుతుంది అనగానే, thank you so much పిన్ని, నేను కూడా ప్రీతిని బయటికి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను, కానీ మా మనసుని అర్థం చేసుకున్నావు అనగానే, మరి ఆనంద్ అంటే ఏంటనుకున్నావు, ఆనందం మనందరి సంతోషం కోసం ఏదైనా చేస్తుంది అని అంటుంది లీలావతి. అమ్మా నేనొక్కడిని వెళ్తాలే, అలాగే అన్నయ్య వదిన నాతో పాటు రాని అనగానే, ఇంతలో అదేంట్రా శరణ్య ఇక్కడుండి ఏం చేస్తుంది? అమ్మ శరణ్య వాడు అలాగే అంటాడు, మేం కూడా ఉన్నాము, ప్రీతి కూడా నీతో పాటు ఉంటుంది, మేమిద్దరం మీటింగ్కి హాజరైతే ప్రీతి నువ్వు హ్యాపీగా మాట్లాడుకోండి అనగానే ఇక శరణ్య ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ అంటారు, అది కాదన్నయ్యా అనేలోపు, ఏం కాదు, ఇంతకీ రేపు ఢిల్లీ వెళ్ళడానికి మేం షాపింగ్ చేస్తాము, మీరు కూడా షాపింగ్ చేయాలి, పద పద ఇక మాటలు అనవసరం అని చెప్పి ఇక రోహిత్ దర్శన్ని ఏమీ మాట్లాడనివ్వకుండా ఇక అక్కడి నుండి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఢిల్లీలో ఒక వారం రోజులు గడుపుతారా, ఎలా వెళ్ళనిస్తాను, ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆనంద తన దగ్గరికి వస్తుంది. ఓయ్ ఏంటే ఆలోచిస్తున్నావు? నీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అనేది అయిపోయింది కదా. అసలు నువ్వు ఇంట్లో పని మనిషిగా మా అందరికీ వండి పెట్టడం ఏంటో, మేము తిన్న గిన్నెలు నువ్వు కడగడమేంటో, ఇదంతా కల కాదు అనన్య, నిజమే. నువ్వు ఏదేదో ప్లాన్లు చేసి మరింత పాతాళలోకానికి పడిపోతున్నావనుకుంటా. ఓయ్ కాంచన, నీ కూతురు పని మనిషి కంటే ఎక్కువగా దిగజారిపోతే నీ పని అవుట్ అవుతుంది అనగానే, చూడు ఇప్పుడు ఏదో చేస్తున్నావని చాలా అంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి, నేను ఖచ్చితంగా ప్లాన్ వేస్తాను అనగానే, నువ్వు ప్లాన్ వేయి, నిన్ను తిప్పి కొట్టడమే ఈ ఆనంద టార్గెట్. రేపు వాళ్ళు ఢిల్లీ వెళ్తారు, సరదాగా నాలుగు రోజులు వాళ్ళ నలుగురు జంటలు వాళ్ళ మనసుల్లో ఉన్న బాధ, అలాగే వాళ్ళ మనసుల్లో ఉన్న ఏదైనా కల్మషం ఇవన్నీ కలిసి కూర్చొని మాట్లాడుకుంటారు. ఇక్కడ దెయ్యాల్లాంటి మీ ఇద్దరు ఉన్నంతకాలం ఈ ఇంట్లో ఎవరూ సంతోషంగా ఉండరు. అందుకే ఖచ్చితంగా నీ గురించి ఆలోచించి పెట్టాలే. ఎందుకంటే ప్రీతికి నిజం చెప్పేసి ఇక రోహిత్ని ప్రీతిని వేరు చేసి నీపై సింపతి చే సింపతిగా ఇక ప్రీతి నీ వైపు వస్తుందని ఆశపడుతున్నావు. కానీ ఆ పప్పులు ఉడకవు అనన్య. ఎందుకంటే నువ్వు చేసిన ప్రతి కుట్రని ప్రీతికి నేను కళ్ళకు కట్టినట్టు చెప్తాను. తరువాత పోలీస్ స్టేషన్లో నువ్వు కేసు పెడితే నువ్వు రోహిత్కి పెళ్ళి అయినా కావాలని రెండో భార్యగా పెళ్లి చేసుకున్నావని చెప్తాను. రీసెంట్గా అదే నీ మాజీ బాయ్ ఫ్రెండ్ విశాల్ని చంపాలనుకొని కబ్బోర్డ్లో దూర్చావు కదా, ఆ విషయాన్ని కూడా ప్రీతికి చెప్తాను. ఇక లహరి విషయంలో నువ్వు చేసిన ద్రోహం ప్రీతికి తెలిస్తే నేను ఒకసారి నిన్ను చంపాలనుకున్నాను, కానీ ప్రీతి ఖచ్చితంగా చంపేస్తుంది. ఎందుకంటే ప్రీతి ఇప్పుడు మారిన మనిషి. మారిన మనుషులతో పెట్టుకున్నావంటే పాతాళ లోకంలో కూడా చోటుండదు. అందుకే మనం ఏం చేస్తున్నామో, ఏం చేస్తే గెలుస్తామో అని ఆలోచించు. అంతేగాని నన్ను రోహిత్ పెళ్లి చేసుకుని విడిచిపెట్టాడు, నన్ను ఇంట్లో నుండి గెంటేశాడు అని చెప్పి నువ్వు మొసలి కన్నీరు కారిస్తే కోర్టులో చుక్కెదురు ఎదురవుతుంది. ఎందుకంటే మొదటి భార్యకే అన్ని హక్కులు ఉంటాయి, నువ్వు రెండో భార్యవే, పైగా తప్పులు చేసి కుట్రలు చేసిన మనిషివి నువ్వు. నీకు కోర్టు ఎప్పటికీ సపోర్ట్ చేయదు. అలాగే నీ కుట్రలు తెలుసుకొని మేమేదో ఇంట్లో పని మనిషిగా ఉంచుకున్నాము, కానీ ప్రీతి అలా కాదు, వెంటనే నిర్ణయం తీసుకుంటుంది ప్రీతి అని అంటుంది అనన్య. ఒక్కసారిగా అనన్య కాంచన ఉలిక్కి పడతారు. ఇక ఆనంద అక్కడి నుండి వెళ్ళిపోతూ ఇక రేపు ఢిల్లీ నా పెద్ద కోడలు పెద్ద కొడుకు, నా కొడుకు శరణ్య ఇలా నలుగురు వెళ్తూ ఉంటారు. మీ ఇద్దరూ వాళ్ళకి కావలసినవన్నీ చేసి పెట్టండి. ఐరన్ చెయ్యాలి, అలాగే వాళ్ళకి తగిన ఫుడ్ని అరేంజ్ చేయాలి. వాళ్ళు వెళ్ళేదాకా వాళ్ళ సూట్ కేసులను కూడా మీరే మొయ్యాలి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది ఆనంద. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.